హాయ్, హలో, నమస్తే. నేను మీ వాసుదేవన్. కడప నుంచి వైఎస్ఆర్సీపీ లోక్సభ అభ్యర్థిగా వైఎస్ భారతమ్మ రంగంలోకి రాబోతున్నారా? అలాగే వదిన ఆడపడుచుల మధ్య పోటీ రసవత్తరంగా మారబోతోందా? ఒకవేళ if everything goes well, Congress పార్టీతో తన మెర్జర్ పూర్తయిపోతే, వైఎస్ఆర్టీపీ మెర్జర్ పూర్తయిపోతే కడప ఎంపీ స్థానానికి CONGRESS అభ్యర్థిగా వైఎస్ SHARMILA రంగంలోకి దిగబోతున్నారు. సో ఆడపడుచులు ఇద్దరు కూడా, వదిన ఆడపడుచు ఇద్దరు కూడా ఒకే చోట తలపడితే కడప ఓటర్ కన్ఫ్యూజన్లోకి వెళ్ళిపోతాడా ఏమో, వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే SHARMILA వేస్తున్న ఎత్తుగడలు, PAWANKALYAN తోటి రాయబారాలు, అలాగే TDP నుంచి అందుతున్న సానుకూల సంకేతాలు, అలాగే అనూహ్యంగా సునీతారెడ్డి రంగం నుంచి పక్కకి తప్పుకుంటున్నట్టు ఉన్న సమాచారం ఏమో లాస్ట్ మినిట్లో ఏమైనా జరగచ్చు. మనం we can't assess and we can't predict. ఇప్పటి వరకు ఉన్న సమాచారం మేరకు ఏంటంటే వైఎస్ఆర్సీపీ ఎంపీ అభ్యర్థిగా వైఎస్ భారతమ్మ, అలాగే CONGRESS PARTY ఎంపీ అభ్యర్థిగా వైఎస్ షర్మిలమ్మ ఒకే కుటుంబం నుంచి. నిన్నటి వరకు దోస్తులు, ప్రాణమిత్రులు, ఆత్మబంధువులుగా ఉన్న ఇద్దరూ కూడా ఇవాళ రెండు పార్టీల నుంచి రంగంలోకి దిగటం అనేది అటు మరి కా TDP ని కూడా కలవర పెడుతున్న అంశం. TDP కి ఇన్ఫ్యాక్ట్ బలమైన పార్లమెంటు పోటీ చేసే బలమైన అభ్యర్థులు ఎవరు లేకపోవటం, ఉన్నా ముందుకు రాలేకపోవటం, ఒకవేళ పరోక్షంగా సహకరించే BJP లో ఉన్న TELUGUDESHAM ఎంపీలు అంటే వాళ్ళు వాళ్ళు మన దేహం BJP లో ఉన్న మనసంతా TDP పై ఉంటుంది. సీఎం రమేష్ లాంటి వాళ్ళు ఎంతవరకు సహకరిస్తారు? బీటెక్ రవి ఏ మేరకు తన మద్దతు ఎక్స్టెండ్ చేయగలడు CONGRESS PARTY అభ్యర్థిగా ఒకవేళ వైఎస్ షర్మిలమ్మ నుంచి ఉంటే కనుక? ఎందుకంటే అన్న మీద ఆమె నేరుగా పోటీకి దిక్కపోవచ్చు. ఇన్ఫ్యాక్ట్ ఆవిడ విజయవాడ చేరుకున్నారు. తన కుమార్తె, తన కుమారుడి వివాహానికి తన సోదరుడు ముఖ్యమంత్రి JAGANMOHANREDDY గారిని వ్యక్తిగతంగా ఆహ్వానించడానికి స్పెషల్ ఫ్లైట్లో ఆమె విజయవాడ చేరుకుని ఆయన ఆహ్వానించి తర్వాత అట్నుంచటు ఢిల్లీ వెళ్ళిపోతున్నారు. సో మెర్జర్ ప్రక్రియ. సో ఈ ప్రక్రియలో CONGRESS పార్టీలో కనుక కలిస్తే వైఎస్ SHARMILA నుంచి వచ్చే సవాళ్ళు ఎలా ఉండబోతున్నాయి? అండ్ CONGRESS పార్టీని జనం క్షమించేశారు ఆల్మోస్ట్ అని CONGRESS PARTY భావిస్తోంది. విభజన గాయాలు వాళ్ళ ఆంధ్రప్రదేశ్ జనాల్ని ఎంత తీవ్రంగా బాధించాయో అందరికీ తెలిసిందే. సో ఆ గాయాల నుంచి నెమ్మదిగా బయటపడుతోంది CONGRESS PARTY. జనం కూడా మర్చిపోయారు. ఇవన్నిటిని పరిగణలోకి తీసుకొని ఈరోజు CONGRESS PARTY ఖచ్చితంగా ఒక వ్యూహంతో ముందుకు వస్తే అటు YCP కి ఎంత దెబ్బో TELUGUDESHAMకి కూడా అంతే దెబ్బ. ఎందుకంటే ఇద్దరికీ ట్రెడిషనల్ ఓటర్స్ బీసీల్లో ఉన్నారు, ఎస్సీ ఎస్టీ మైనారిటీస్లో ఉన్నారు. సో అటు నుంచి ఇటు నుంచి ఆమె కొంత లాక్కోగలిగితే మరి TELUGUDESHAM ఏమన్నా సైలెంట్ అయ్యి వ్యూహాత్మకంగా ఆమె నుంచున్న చోట లేకపోతే CONGRESS కోరిన కొన్ని చోట్ల బలహీనమైన అభ్యర్థులను రంగంలోకి దించ దించితే కనుక ఒక్కసారిగా ఆంధ్రప్రదేశ్ సీన్ మారబోతుంది. PAWANKALYAN చాలా దూకుడుగా ముందుకు వస్తున్నారు. ఇందాకే ఇంతకుముందు వీడియోలో మనం చెప్పుకున్నట్టు ఓవరాల్గా ఆయనకి పదమూడు ఉమ్మడి జిల్లాల్లో లెవెన్ పర్సెంట్ ఓటింగ్ ఉంది. ఇది లేటెస్ట్. పదిహేడు వేల ఐదు వందల శాంపుల్స్, అందులో ఫిఫ్టీ వన్ పర్సెంట్ మహిళలు ఉన్నారు, ఫార్టీ నైన్ పర్సెంట్ పురుషుల దగ్గర నుంచి తీసుకున్న శాంపుల్స్ని బట్టి చూస్తుంటే ఆమె నాయకత్వం మీద కూడా అదే స్థాయిలో ఆకాంక్ష వ్యక్తమవుతుంది. ఆమె సీఎం రేస్లో ఉండకపోవచ్చు, కానీ సీఎం రేస్లో ఉన్న వాళ్ళ జాతకాల్ని ఆమె ఎంట్రీ ప్రభావితం చేస్తుంది అనేది మాత్రం స్పష్టంగా అర్థమవుతున్న విషయం. జనసేనకైతే ఈస్ట్ గోదావరిలో ట్వంటీ నైన్ పర్సెంట్, వెస్ట్లో సెవెంటీన్ పర్సెంట్ ఓటింగ్ ఉందంటే అక్కడే వాళ్ళు ఒక ఇరవై నాలుగు స్థానాలు. And everything goes well, Harirama Jogaiah గారు చెప్పినట్టు డెబ్బై కాకపోయినా అరవై అయినా ఇచ్చినా జనసేన అందులో యాభై సీట్లు తెచ్చుకొని గెలుచుకొని నిర్ణాయక పాత్ర, డెసిసివ్ రోల్ ప్లే చేయబోతోంది. అండ్ రాజ్యాధికారం, పవర్ షేరింగ్ అనే అంశాల్లో ఎక్కడ తగ్గాల్సిన అవసరం జనసేనకి లేదు, పవన్ కళ్యాణ్కి అసలే లేదు. అలాగే పాలక పార్టీ స్పాన్సర్ చేసినట్టుగా చెప్తున్న జాతీయ జనసేన అనే పార్టీ ప్రభావం కూడా అది ఏ TDP మీద CONGRESS మీద ఉంటుంది కానీ జనసేన మీద ఉండకపోవచ్చు, అది స్పష్టం. ఒకవేళ గుర్తులు మారినా సరే పవన్ కళ్యాణే తమ గుర్తుగా భావిస్తున్న ఓటర్లు మంచి ప్రభావం చూపిస్తే నలభై నుంచి నలభై ఐదు మధ్య తెచ్చుకోగలిగితే ఒక బలమైన ఆల్టర్నేటివ్గా ఎదుగుతుంది. బట్ ఇది తెలుగుదేశానికి ఇష్టమా అంటే ఖచ్చితంగా ఇష్టం లేదు. JAGANMOHANREDDY గారితో జనసేన, జనసేనతో JAGANMOHANREDDY గారి పోరాటం నేరుగా ఉంటే TELUGUDESHAM పోరాటం బ్యాక్ బ్యాక్ స్టాబింగ్ ద్వారా ఉందనేది ఇప్పటివరకు అందిన అంచనాల ప్రకారం మనకు అర్థమవుతున్న విషయం. సరే, వాళ్ళలో పరివర్తన వచ్చి పరిశుద్ధాత్మలైతే TELUGUDESHAM మనస్ఫూర్తిగా జనసేన అభ్యర్థుల గెలుపునకు కృషి చేస్తుందని మనం కూడా కోరుకుందాం. అట్ the same time ఆయన అంటే జనసేనాని చాలా వ్యూహాత్మకంగా అడుగులు వేయాల్సిన అవసరాన్ని ఆయన అభిమానులు, పార్టీ కార్యకర్తలు, నాయకులు, ఆంధ్రప్రదేశ్ ప్రజానికం ప్రత్యేకంగా కోరుకుంటున్నారు. థర్డ్ ఆల్టర్నేటివ్ని మీరు బిల్డ్ చేయాలి POWERSTARPAWANKALYAN గారు. ఎనభై ఎనిమిది శాతం ఉన్న తాడిత, పీడిత, బడుగు, బలహీన, విస్మృత, విసర్జిత సామాజిక వర్గాల ప్రతినిధిగా వాళ్ళు ఈ ఎనభై ఎనిమిది శాతం ప్రజలు వాళ్ళలో మిమ్మల్ని ఐడెంటిఫై చేసుకుంటున్నారు, మీలో వాళ్ళని చూసుకుంటున్నారు. సో మీరు వారి ఆకాంక్షలకు అనుగుణంగా మీరు ఇండిపెండెంట్ రాజకీయం చేయగలిగితే, స్వతంత్ర రాజకీయం చేయగలిగితే, స్వతంత్రంగా మీరు ఎవరి మద్దతు లేకుండా, ఈవెన్ BJP మద్దతు లేకుండా మీరు పోటీ చేసినా మీకు నలభై ఐదు నుంచి యాభై స్థానాలు పక్కా అని తేలిన తర్వాత రాజకీయాన్ని, ఏపీ రాజకీయం డైరెక్షన్ని మీరు మార్చగలిగే ఒక శక్తి మీ చేతిలోకి వచ్చిన తర్వాత అప్పుడు మీరేంటో, మీ పవర్ ఏంటో చూపించడానికి అవకాశం ఉంటుంది. లేదా TELUGUDESHAM తను ఎప్పటికీ గెలవని స్థానాలు, తనకి చాలా క్లిష్టమైన స్థానాలను మీకు కట్టబెట్టి మిమ్మల్ని బదనాం చేసే ప్రయత్నం కూడా జరగచ్చనే మాటలు వినిపిస్తున్నాయి. ఏదైనా జరగచ్చు, ఏది కూడా జరగకపోవచ్చు. మనం we can't speculate.
We can speculate but we can't speculate on certain terms. ఏది భవిష్యత్తు ఇలా ఉండబోతుందని మీకు తెలుసు. విజ్ఞులు కాబట్టి, మీరు పార్టీని పదేళ్ళుగా నడుపుతున్నారు కాబట్టి, పరోక్షంగా పదిహేను ఏళ్ళుగా రాజకీయాల్లో ఉన్నారు కాబట్టి, యువరాజ్యం అధ్యక్షుడిగా ఉన్నప్పటి నుంచి చూస్తూ మీ ద్వారా గెలిచిన వాళ్ళు మళ్ళీ మీ ఎంబడి నడవటానికి వాళ్ళు ఆసక్తి చూపిస్తున్నారు, సమాయత్తం అవుతున్నారు. వాళ్ళని ఇండిపెండెంట్గా మీరు గెలిపించుకోగలిగితే మీకు ఆ సత్తా ఉంది. మీ క్యాండిడేట్స్ పోటీ చేసే చోట యాభై లేదా అరవై సెగ్మెంట్లో పోటీ చేసే చోట మీరు దిగితే నలభై ఐదు లేదా యాభై సెగ్మెంట్లు మీ ఖాతాలోకి రాబోతున్నాయి. మరోపక్క BJP తోటి తెలంగాణలో సంబంధాలు దెబ్బతిన్నంత మాత్రాన అదేమీ ఏపీ మీద ఇంపాక్ట్ చూపించదు. తెలంగాణలో మీ ప్రజెన్స్ నిరూపించుకోవడానికి మీరు చేసిన ప్రయత్నంతో పోలిస్తే మిమ్మల్ని నిందించే YCP కానీ TDP కానీ వాళ్ళకి అర్హత లేదు. వాళ్ళు ఎప్పుడో కాడి ఇచ్చేసి వెళ్ళిపోయారు. రెండు వేల పద్దెనిమిదిలో పంతొమ్మిదిలో పద్దెనిమిది పంతొమ్మిదిలో YCP వెళ్ళిపోయింది. మొన్న ఈ మధ్య TDP పార్లమెంట్ అసెంబ్లీ సెగ్మెంట్లు కూడా అసెంబ్లీ ఎలక్షన్స్ కూడా కంటెస్ట్ చేయాల. సో వాళ్ళు అనేవాళ్ళు అంటారు. బట్ దాన్ని సాగ్గా చూపించి మీకు సీట్లు తగ్గించే ప్రయత్నం ఎవరైనా చేస్తే కుక్కగాటికి చెప్పు దెబ్బలాగా మీ సమాధానం ఉండాలని చెప్పేసి వాళ్ళందరూ కోరుకుంటున్నారు. ఈ క్రమంలో పవన్, మీరు తీసుకునే ప్రతి నిర్ణయం కూడా మీ కార్యకర్తలకి ఆమోదయోగ్యంగా ఉంటుంది. నథింగ్ is there to ఎవరు వర్రీ అయ్యే పరిస్థితి ఏం లేదు. బట్ మీరు విజ్ఞతతోటి వివేచనతోటి ఈ నిర్ణయం తీసుకోండి, మీ నాయకులను నుంచోబెట్టండి, మీరు గెలిపించండి జనసేనని అనేది వాళ్ళు కోరుకుంటున్నారు. సో ఓవరాల్గా ఏపీ పొలిటికల్ పిక్చర్కి సంబంధించిన అంశం ఇది. ఏ రోజు ఏం జరుగుతుందనేది మనం చెప్పలేని పరిస్థితి.